ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పూరీ జగన్నాథస్వామి ఆలయంలో నైవేద్యం పెట్టాక అక్కడ ఉన్న పూజారులు వారి చేతిలోకి కొన్ని నీళ్లు తీసుకుని స్వామివారి ముఖాన్ని ఆ నీటిలో చూస్తారు. స్వామివారు ఆ నీటిలో కనిపిస్తేనే నైవేద్యం స్వీకరించినట్టు. కానీ 1890లో ఒకరోజు స్వామివారి ముఖం ఆ నీటిలో కనిపించలేదు. దాంతో భయపడిపోయిన పూజారులు అప్పటి రాజు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పారు. అప్పుడు రాజుగారు అక్కడికి వచ్చి వేరే రుచికరమైన వంటలు చేయిస్తారు. కానీ ఎన్ని పెట్టినా స్వామివారి ముఖం మాత్రం నీళ్లలో కనిపించదు. దాంతో స్వామివారు తిన్నంత వరకు నేను కూడా తినను అని పట్టుదలతో ఆ రాజు గుడిలోనే నిద్రపోతాడు. అప్పుడు రాజుగారికి జగన్నాథుడు కలలో ప్రత్యక్షమై, రాజా, పక్క వీధిలో ఉన్న వేదమాత అనే ఒక ముసలావిడ ఎంతో ప్రేమతో నన్ను పిలిచింది. కాబట్టి తాను చేసిన పదార్థాలు తినడానికి తన ఇంటికి వెళ్ళాను. అంతేగాని మీరు పెట్టిన ఆహారం నాకు నచ్చక కాదు, నాకు వెంటనే నైవేద్యం పెట్టు, నేను తింటాను అని అడుగుతాడు. వెంటనే రాజు మేల్కొని పూజారులతో మళ్ళీ నైవేద్యం చేయించి పెట్టిస్తారు. అప్పుడు స్వామివారు వెంటనే ఆ నైవేద్యాన్ని స్వీకరించారు. అప్పుడు ఆయన ముఖం నీళ్లలో కనిపించింది. శ్రీమాత్రే నమః.